Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ లైవ్ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. దేవుని కృప మీకు తోడైయుండునుగాక. ఈ సమయాన పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక మాటని మనం ధ్యానించుకుందాం. చూడండి, ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వాక్యంలో ఈ మొదటి రెండు మాటల్లో ఈ మాటలు రాస్తున్నాయి. ఏమని అంటే, మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను అని రాస్తున్నాడు దైవజనుడైనటువంటి పౌలు గారు. ఒక సేవకుని హృదయంలో ఉన్న ఆలోచన సంఘం పట్ల ఏమై ఉందో ఈ వాక్యాన్ని బట్టి మనం తేటగా గ్రహించవచ్చు. మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను అని ఆయన రాస్తున్నాడు. గమనించండి, మన వ్యక్తిగత ఆత్మ సంబంధమైన అనుభవాలలో దేవుని వెంబడించేటువంటి మనకు, దైవికమైనటువంటి అనుభవాలు కొనసాగుతున్నటువంటి మనలను మన ఆత్మీయ స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, ఏమై ఉన్నాయి అన్న సంగతిని కూడా కాస్త మనం ఆలోచన చేసినట్లయితే, ఒక సేవకుని హృదయంలో ఉన్నటువంటి ఈ ఆలోచన తలంపులు ఏమై ఉన్నాయో ఆయన లేఖనాల్లో నుంచి తేటగా బయలుపరుస్తున్నాడు. ఎందుకని ఈ మాట చెప్పడం జరిగింది అంటే, దేవుడు మన ఎడల ఆశించే సంగతులు ఇవే గనుక. సంఘం పట్ల దేవుడు ఆయన ఎందు నిమిత్తము రక్తం కార్చి ఎందు నిమిత్తమైనటువంటి అనుభవాన్ని కలిగి ఉన్నారో, దేవుని యొక్క ఆలోచన ఏమైంది అన్నటువంటి సంగతిని ఎరిగిన సేవకునిగా ఈయన సంఘానికి అనేక విషయాలు బోధిస్తూ ఆయన ఈ మాటలు చెబుతూ ఉన్నారు. కాబట్టి మీరు పిలువబడినటువంటి పిలుపునకు తగినట్లుగా నడుచుకోవాలని చెప్పి ఆయన బతిమాలుకొని మరీ మరీ మనల్ని వేడుకుంటున్నట్టుగా వాక్యాన్ని చూస్తున్నాం. చూడండి, ఆత్మ సంబంధమైన అనుభవాలలో ఈరోజు సేవకులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు. చాలామంది దేవుణ్ణి వెంబడిస్తున్నటువంటి అనుభవాలలో నడుస్తూ ఉన్నారు, దేవుణ్ణి వెంబడిస్తూ ఉన్నారు. మరి వీరికి దేవుని యొక్క ఆయన మనసులో ఉన్నటువంటి ఆలోచనను బయలుపరిచే ఈ సేవకుని యొక్క మాటను బట్టి చూస్తే దేవుడు మన ఎడల కోరుకుంటున్నాడు. ఏమని అంటే, మీరు పిలువబడినటువంటి పిలుపునకు తగినట్లుగా సంపూర్ణ వినయముతోనూ దీర్ఘశాంతముతోనూ మీరు నడుచుకోవాలని చెప్పి నేను మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను అని ఆయన తేటగా ఈ విషయాలన్నిటినీ ఆయన బోధిస్తూ బయలుపరుస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. చూడండి, ప్రతి ఒక్కరిని దేవుడు పిలిచాడు. కొందరిని సేవకులుగా, కొందరిని విశ్వాసులుగా. సేవ చేస్తున్నటువంటి వాళ్ళలోనే అపోస్తలు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు, కాపర్లు ఉన్నారు, సువార్తికులు ఉన్నారు, ఉపదేశకులు ఉన్నారు. రకరకాలుగా పరిచర్యను పంచిపెట్టిన దేవుడు ఎవరికి తగినట్లుగా వాళ్ళకు పని ఇచ్చేది, ఆయన పని చేసేదానికి అనేకుల్ని పిలిచాడు. విశ్వాస జీవితంలో ఉండేదానికి ఎందరినో పిలిచాడు. వీళ్ళందరూ పిలువబడిన తర్వాత ఏం చేయాలి అని చూస్తే, పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన వినయముతోను సాత్వికముతోను మీరు నడుచుకోవాలని చెప్పి నేను మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను, నేను బంధకాల్లో ఖైదీలో ఉండి కూడా అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. కనుక మన ఆత్మ సంబంధమైన అనుభవాలలో దేవుని చేత పిలువబడిన ప్రతి వారిలో ఉండదగిన సహజ కనీసమైనటువంటి అనుభవాలు ఏమిటి అంటే సంపూర్ణ వినయం, దీర్ఘశాంతం, సాత్వికము అని కొన్ని సంగతులు రాస్తున్నాడు. ఇవి కలిగి ఉండేదానికే దేవుడు మనల్ని పిలిచాడు. ప్రభు పిలిచాడు అనేటువంటి మాట వాస్తవమే కానీ ఆ పిలుపులో ఉన్నటువంటి రహస్యము ఏవి కలిగి బ్రతకాలి అన్న సంగతిని ఎరిగి నడుచుకునేటట్లుగా ఇవి మనలో ఉన్నాయా అన్న సంగతి ఎంత మాత్రం వాస్తవం ప్రతి ఒక్కరిలో ఉన్నట్టుగా. గనుక పిలువబడటం ముఖ్యం కాదు, పిలువబడిన తర్వాత ఆ పిలుపునకు తగినట్లుగా మనం బ్రతికిన బ్రతికినప్పుడే, ఈ లోకంలో జీవించినప్పుడే ఆ పిలుపుకు తగిన విలువను ఇవ్వగలిగినటువంటి వాళ్ళముగా మనం గుర్తించబడతాం. అట్టి కృప దేవుడు మనకి ఇచ్చునుగాక. చూడండి, దేవుని వాక్యంలో నుండి ఈ పూట దీనికి తగిన కొన్ని మాటల్ని మనం చూద్దాం. పేతురు మొదటి పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వాక్యాన్ని గమనిస్తే, పేతురు మొదటి పత్రిక మూడు తొమ్మిదిలో ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక మీరు దీవించండి అని రాస్తుంది. ఆశీర్వాదానికి వారసులయ్యేదానికి మనం పిలువబడ్డాం. మన క్రీస్తు చేత పిలువబడినటువంటి మీ పిలుపుకు తగినట్లుగా సంపూర్ణ వినయము, సాత్వికము, దీర్ఘశాంతము అని రాస్తున్నాడు. ఇవన్నీ సహజంగా ప్రతి వారిలో ఉండి తీరాలట.
కానీ ఆ పిలుపులో ఉన్నటువంటి రహస్యాలు ఏమున్నాయని చూస్తే ఆశీర్వాదానికి మనం వారసులమయ్యేదానికి పిలువబడ్డాం. చూడండి, ఆశీర్వాదానికి వారసులు. వారసుడు ఎలా ఉంటాడు? వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి బతిమాలుకునేవాడు వారసుడు కాడు. ఎవరికి ఏది కావాలన్నా ఈ వారసుని దగ్గరకు వచ్చి అడిగి అడగటము, తన ద్వారా ఇతరులకు సంక్రమించటము, ఇతరులకు ఇవ్వగలిగిన వాడే వారసుడు. మనము ఆశీర్వాదం కావాలి, ఆశీర్వాదం పొందాలి, ఇంకేదో కావాలి అని అడిగే వాళ్ళము కాదు. ఈ ఆశీర్వాదానికి వారసులుగా అంటే ఇతరులు మనల్ని బట్టి ఆశీర్వదించబడాలి. మనల్ని చూస్తున్న వాళ్ళు వీళ్ళలాగా భక్తి చేయగలగాలి, వీళ్ళలాగా ప్రార్థించాలి, వీళ్ళ మాదిరిగా నేను ఉండగలగాలని ప్రతి విషయంలో మనల్ని చూస్తూ ఆ అనుభవాలు వాళ్ళు ఆశించే రీతిగా మనం బ్రతకటమే ఆశీర్వాదానికి వారసత్వం అన్న సంగతిని మొదటిగా మనం స్పష్టం చేసుకోవాలి. కాబట్టి ఆశీర్వాదానికి వారసులుగా ఉండేదానికి దేవుడు మనల్ని పిలిచాడు. ఎవరు ఆశీర్వాదానికి వారసులుగా ఉంటారు? ఆశీర్వాదానికి వారసులుగా ఉన్న వారి జీవితాలలో ఏవి తగినవిగా ఉంటాయి, ఏవి ఆత్మ సంబంధమైన అనుభవాలుగా లోకానికి కనబడతాయి, వాళ్ళు కనబరచగలరు అని చూస్తే రెండు మూడు మాటలు మీకు జ్ఞాపకం చేసి ముగిస్తానండి. అదేంటంటే తిమోతి మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదవ వాక్యంలో ఈ మాట రాస్తుంది. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదవ వాక్యంలో ఏమని రాస్తుంది? దైవభక్తి గలవారు అని చెప్పుకుని స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను అని రాస్తుంది. దైవభక్తి గలవారమని చెప్పుకున్న వారికి తగినట్లుగా స్త్రీలైనా పురుషులైనా, ఆ రోజు ఆ సంఘంలో ఆ మాట వాళ్ళకి అవసరమైంది కనుక వాళ్ళ పేరు అక్కడ మెన్షన్ చేయడం జరిగింది. స్త్రీలు కానీ పురుషులు కానీ ప్రతి ఒక్కరి వ్యక్తిత్వంలో ఉండవలసిన అనుభవం ఏమిటి అంటే దైవభక్తి గలవారమని చెప్పుకునే వారికి తగినట్లుగా మనం బ్రతకాలని దేవుని వాక్యం కోరుకుంటుంది మన విషయమై. కాబట్టి మన ఆత్మీయతలో మనము దేనికి తగినట్లుగా ఉన్నాం, ఎవరికి తగినట్లుగా ఉన్నాం, దైవభక్తి గల వారికి తగినట్లుగా ఉండేటువంటి అనుభవాలు మనలో ఉన్నాయా? వారు ఎలా ఉంటారు? సత్క్రియల చేత తమను తాము అలంకరించుకుంటారు. అలంకరణ అనేది లోకాన్ని కనబడేటట్లుగా, అంటే మనల్ని చూస్తున్న వారికి కనబడేటట్లుగా ప్రతి ఒక్కరూ అలంకరించుకునేదానికి ఇష్టపడతారు. బయటికి వెళ్తున్నారు, శుభ్రంగా వెళ్ళాలా శుభ్రంగా వెళ్ళాలని బయటికి రెండు మార్లు చూసుకుంటారు కదండి అద్దం దగ్గరికి వెళ్ళి. అదే రీతిగా నీవు ఇతరులకు అలంకరణగా కనబడాలి ఆత్మ సంబంధమైన అనుభవాలలో అంటే సత్క్రియల చేత నీవు అలంకరించుకోవాలని వాక్యం అంటుంది. అంటే ఒక వ్యక్తికి, ఆత్మ సంబంధమైన ఒక వ్యక్తికి అలంకరణ ఏది అని చూస్తే సత్క్రియ అని వాక్యం అంటుంది. కనుక నీ ఆత్మీయతలో ఈ అలంకరణ కలగజేసే సత్క్రియలు ఏమున్నాయి? ఎంత మాత్రం సంపాదించావు? ఏ విధంగా నీవు ప్రభు దగ్గర నుంచి వాటిని పొందావు? లేఖనాన్ని చదివి సత్యాన్ని గ్రహించి సంపాదించుకుంటున్నావా? లేదా సంఘ సహవాసంలో ఉండి అక్కడ బోధించబడుతున్నటువంటి మాటల ద్వారా నీవు సత్క్రియలోని అలంకరణ పొందుతున్నావా? నీ వ్యక్తిగత జీవితము దేవునితో కూడా కలిసి నడిచేదిగా జాగ్రత్త పడుతూ నిన్ను నీవు ప్రభువుకు అప్పగించుకొని నీవు దేవుని సహవాసం వలన ప్రభువును చూచి లేఖనాన్ని బట్టి సత్క్రియల చేత నీవు అలంకరించుకుంటున్నావా? నీవు అలంకరించుకునే అనుభవం కావాలి కానీ ఆత్మీయంగా అనేక రకాలుగా మనం ఇక్కడ లేఖనాలు చూడొచ్చు. కాబట్టి సత్క్రియల చేత తమను తాము అలంకరించుకోవాలి. అది దైవభక్తి కలిగినటువంటి వారికి చెప్పుకునే దానికి మొట్టమొదటిగా ఉండవలసిన ఒక అనుభవం. ఏది సత్క్రియ? దేవుణ్ణి నమ్మామని చెప్తారు, ఐదు పది ఇరవై ముప్పై ఏళ్ళు అయినాయని చెప్తారు, మందిరానికి సమయానికి సరిగా రావడం చేత కాదు. అది సత్క్రియ అంటారా? చివరి దాకా కూర్చోలేరు. సత్క్రియలు అవేనా? విన్న వాక్యాన్ని బట్టి ఒక తీర్మానాన్ని చేసుకొని దేవుడితో నడవలేరు. ఎక్కడుంది దాంట్లో సత్క్రియ? ఉన్న కాసేపు ఆరాధనలో ఉన్న కాసేపు పదిసార్లు బయటికి తిరిగి వస్తారు. ఇది సత్క్రియ కాదు కదా. వాక్యాన్ని విన్నప్పుడు ఓ గంట సేపు దేవుని వాక్యాన్ని ఆదివారం ఆరాధనలో వింటే విన్నటువంటి ఆ గంట సేపు దేవుని మాటల్లో ఒక్క సంగతి, ఒకే ఒక్క సంగతి మనం మనసులో పెట్టుకొని ఈరోజు ఈ మాట నా హృదయాన్ని కదిలించింది, లేదా నాకు నచ్చింది, ఇలా ఉండాలని నాకు మనసు కలిగింది అని వాక్యం విన్న ప్రతిసారి మనము ఒక్క సంగతి విషయమై మనం జాగ్రత్త పెట్టుకొని మనల్ని మనం సరి చేసుకోగలిగితే మనలో ఈ సత్క్రియ సంబంధమైన స్వభావాలు అనేకముగా వస్తాయి. చూడండి, ఒక పెద్ద రాళ్ల గుట్ట ఉంది. లారీ లారీలు తీసుకొచ్చి ఒక పెద్ద రాళ్ల కుప్ప వేశారు అనుకోండి, వేశారు. అక్కడ రోజుకి ఒక రాయి తీసి పక్కన బారేస్తే, రోజుకి ఒక్క రాయి లేదా ఆదివారానికి ఒక్క రాయి, వారానికి ఒక్క రాయి తీసి దాన్ని పక్కన బారేస్తే కొన్ని నెలలకైనా కొన్ని సంవత్సరాలకైనా ఏమవుతుంది? అక్కడ ఏమీ లేకుండా ఖాళీ అయిపోతుంది. ఒక్క విషయంలో మన హృదయాన్ని చక్కబెట్టుకోగలిగితే వాక్యం విన్న ప్రతిసారి నిజంగా మనకంటే సత్క్రియలు కలిగిన వాళ్ళు ఎవరు ఉండరు, మనకంటే ఎక్కువగా కలిగిన వాళ్ళన్న సంగతిని మనం గ్రహించుకోవాలి. కాబట్టి దేవుని యొక్క మాటను బట్టి మన వ్యక్తిగత అనుభవాల్లో ఈ సత్క్రియ సంబంధమైన అనుభవాలను మనం పొందాలి. లేఖనం అంటుంది, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఆరో వాక్యాన్ని గమనిస్తే ఏమంటుంది? ఎవడైనా నోటికి కళ్ళము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడునని అనుకునే ఎడల వాని భక్తి వ్యర్థమే. ఎవడైనా నోటికి కళ్ళెం పెట్టుకోకుండా నేను భక్తుణ్ణి భక్తురాల్ని అని చెప్పుకుంటూ నోటికి కళ్ళెం పెట్టుకోకుండా ఉంటే వాని భక్తి వ్యర్థమాట. అంటే భక్తిలో సత్క్రియ కావాలి. సత్క్రియలలో ఉన్న ఒక అనుభవం ఏమిటి అంటే నోటికి కళ్ళెం పెట్టుకోవటం. ఈ నోటికి కళ్ళెం లేకపోతే ఆ నోరు ఏమవుతుందంటే రకరకాలుగా అది ఇష్టానుసారంగా మాట్లాడగోరుతుంది. సంబంధం ఉన్నవి, సంబంధం లేనివి, మనకు అక్కర్లేనివి, పక్కన వాళ్ళవి, ఈ పక్కన ఆ పక్కన ఊర్లో ఉన్న సంగతులు. ఇక న్యూస్ రీడర్స్ కంటే సంగతులు ఎక్కువ వీళ్ళకే బాగా తెలుస్తాయి. ఒక విషయం తెలిసిందా సోషల్ మీడియా కంటే కూడా ముందుగా పబ్లిసిటీ అయిపోతుంది. కళ్ళం లేదు. రకరకాలైనటువంటి స్వభావాలతో ఉండే అనేకులు సంఘాల్లో ఉంటారు. ఇప్పుడు ఉన్నటువంటి ఆ ఉన్నందువలన మన వ్యక్తిత్వము దేవుని వాక్యాన్ని బట్టి మనము దిద్దుకోవడం ఎంతైనా అవసరం. కాబట్టి భక్తిని మనం కలిగి ఉండాలి, ఆత్మ సంబంధమైన అనుభవాలు సంపాదించాలి, దానిలో నోటికి కళ్ళమును పెట్టుకోవాలి, మనం భక్తి కలిగినటువంటి వారిపై ఉండాలని చెప్పి దేవుని వాక్యము తేటగా మనకు బోధిస్తుంది. మరొక మాటని మనం చూద్దాం. ఏమిటా సంగతి అని చూస్తే అక్కడ రాసినటువంటి మాట యోహాను రాసిన మూడవ పత్రిక, యోహాను రాసినటువంటి మూడవ పత్రిక, ఈ మూడవ పత్రికలో ఐదో వాక్యాన్ని గమనిస్తే ఒక చక్కటి మాట ఉంది. ఏమని చదువుతాను వినండి. ప్రియుడా, వారు పరదేశులైనను సహోదరులుగా ఉన్నవారికి నీవు చేసినదెల్లా విశ్వాసికి తగినట్టుగా చేయుచున్నావు. ఈయన గారి దగ్గరికి ఎవరో వచ్చారట పరదేశులు. వారిని మీతో నాకు పని లేదు, మీరు నాకు సంబంధం లేదు, నా దగ్గరికి ఆశ్రయానికి వచ్చారు, నేను ఇవ్వలేను అన్నట్లుగా త్రోసివేయకుండా ఈ ఒక వ్యక్తి అతిథులుగా, పరదేశులుగా, ఏ ఆశ్రయం లేని నిరాశ్రయులుగా ఒక వ్యక్తి దగ్గరికి వస్తే, ఆత్మీయులైనటువంటి వారి దగ్గరికి వస్తే వారు చేయదగిన పని ఎలాంటిదో ఈయన చెప్తున్నాడు. వారు పరదేశులైనను సహోదరులుగా ఉన్నవారికి, అంటే దేవుని యందు విశ్వాసం ఉంచిన వారికి ఏం చేస్తున్నారు? నీవు చేసినదెల్లా విశ్వాసికి తగినట్లుగా చేస్తున్నావు. ఈరోజు మాట విశ్వాసి తగి విశ్వాసికి తగినట్టుగా మనం మాట్లాడడం మనం నేర్చుకోవాలి. ఆశీర్వాదానికి వారసులుగా ఉండేదానికి పిలువబడ్డామని గుర్తించాలి. చేసే ప్రతిదీ విశ్వాసికి తగినట్టుగా చేయాలి. కొందరు విశ్వాసులమే అని చెప్తారు, అడిగితే నువ్వు పుట్టకముందే బాప్తిజం పొందావు బాబు అని కూడా చెప్తారు. కానీ విశ్వాసికి తగినటువంటి క్రియలు ఉండవు, విశ్వాసికి తగిన స్వభావాలు ఉండవు, ఆత్మీయులకు అనుకూలత ఏవి అనేటువంటి విషయాలు ఎంత మాత్రం ఉండవు. ఇటు దేవుడితో ఉంటారు, అటు లోకంతో ఉంటారు, మరి కాసేపు సాతానుతో ఉంటారు, మరలా ప్రార్థన అనగానే పరిగెత్తి దేవుడి దగ్గరికి వస్తారు. ఎక్కడ నీవు ఒక పరిపూర్ణమైన అనుభవాన్ని సంపాదించావు?
దేనికి తగినట్టుగా నీ క్రియలు ఉన్నాయి, ఏ విధంగా నీవు ఆత్మీయతను కనబరుస్తున్నావు? ఈయన అంటున్నాడు, నీవు చేసినదల్లా కూడా విశ్వాసికి తగినట్టుగా నీవు చేస్తున్నావు. అంటే మనం సహోదరుల మధ్యలో ఐక్యత కలిగి కలిసి ఉండే విషయాల్లో సమస్య రానంత వరకు సమాధానం బాగానే ఉంటుంది. ఎప్పుడైతే సమస్య ఎదురవుతుందో అప్పుడు సమాధానం కాస్త సమస్యగా మారి అసమాధానమే మిగిలిపోతుంది. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మనం ఉండక దేవుని వాక్యాన్ని బట్టి మనం ఏం చేయాలి అంటే, నువ్వు ఏ ఒక్కరితో నీవు ఏం ప్రవర్తించినా విశ్వాసికి తగినట్టుగా నీవు క్రియ చేయాలి, నీవు ప్రవర్తించాలి అన్న సంగతిని నీవు జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవునికి స్తోత్రం. మరొక విషయాన్ని కూడా మనము దేవుని వాక్యంలో నుండి గమనించి చూస్తే, మరొక మాట తిమోతికి వ్రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వాక్యంలో ఈ మాట రాస్తుంది. తిమోతి మొదటి పత్రిక నాలుగు పన్నెండులో, నీ యవ్వనమును బట్టి ఎవరునూ నిన్ను తృణీకరింపనీయకము గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. చూసారా, నీ యవ్వనమును బట్టి ఎవరు నిన్ను తృణీకరించొద్దు. అంటే యవనస్తులు చాలామంది ఈ రోజుల్లో యవన బిడ్డలు దేవుడి మందిరానికి వస్తున్నారు, దేవుని వాక్యాన్ని వింటున్నారు, దేవునితో సహవాసాన్ని కలిగి ఉన్నారు, దేవుని వెంబడించే అనుభవాల మధ్యలో ఉన్నారు, దేవుడితో ఉండి పరిచర్య చేసేటువంటి సహవాసంలో కానీ రకరకాలుగా యవన బిడ్డలు దేవుని వెంబడించే అనుభవాల్లో ఉన్నారు ఎంతో మంది. యవనస్తులతో చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, నీవు చేస్తున్న యవనుడా, నీ యవనమును బట్టి ఎవరు నిన్ను తృణీకరింపనివ్వకము. అంటే బాగానే భక్తి చేస్తున్నావు, ఓ చిన్న పొరపాటు నీలో ఏదైనా కనబడిందంటే జనం ఏమంటారు? మందిరానికి వచ్చేవాళ్లే, నీ గురించి తెలిసిన వాళ్లే, మంచి కుర్రాడు, మంచి సహోదరి సహోదరుడు తెలిసిన వాళ్ళు ఏమంటారు? యవనస్తులు కదండి, రకరకాలుగా పొరపాట్లు ఉంటా ఉంటాయి అని ఏది వాస్తవమా అవాస్తవమా తెలియకుండా వెంటనే తృణీకరించేసి మాట మాట్లాడేస్తారు. అందుకని నీ యవ్వనమును బట్టి ఎవరు నిన్ను తృణీకరించేటటువంటి అవకాశము నీవు ఇవ్వకుండా నువ్వు జాగ్రత్త పడాలని వాక్యం అంటుంది. అంత మాత్రమే కాకుండా అలా ఉండాలంటే నువ్వు ఎలా ఉండాలి? తృణీకరించే అవకాశం ఇతరులకు ఇవ్వకూడదనుకుంటే నువ్వు ఎలా ఉండాలి? వాక్యం అంటుంది, మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. మాటలో ప్రవర్తనలో. మాటలైతే ఒక విధంగా ఉంటాయి, మాటకు తగిన ప్రవర్తన ఉండదు. అందుకని మాటలో కానీ ప్రవర్తనలో, ప్రేమలో, విశ్వాసములో, పవిత్రతలో విశ్వాసులకు అందరికీ ఒక మాదిరితనాన్ని కనబరిచే వ్యక్తిగా నీవు ఉండాలి.
ఒక మాదిరిని కనపరచాలి. ఉంటే ఇలా ఉండాలి, ఈ యవన బిడ్డలాగా ఉండాలి, ఈ విధంగా ప్రార్థించాలి, ఈ విధంగా పరిచర్య చేయాలి, ఈ విధంగా కష్టపడాలి, ఇలా ప్రార్థించాలి. అలాంటి ఒక అనుభవాన్ని నిన్ను చూసి ఇతరులు ఆశించే రీతిగా నీ యవ్వన కాలపు భక్తి ఉండాలి అని లేఖనం అంటుంది. వాస్తవానికి ఇలాంటి యవనస్తులు నాకు చాలా మంది తెలుసు తెలుసు. చిన్న వయసులో దేవుణ్ణి వెంబడించి నమ్మకంగా ప్రభుతో ఉంటూ ప్రయాసపడుతూ తనకంటూ ఏదుందో అవన్నీ మర్చిపోయి సేవకులతో ఉంటూ కష్టపడుతూ సువార్త చెప్తూ యవన బిడ్డలు త్యాగం కలిగి వాళ్ళ ప్రయాసపడే మనసు కలిగి సేవకులతో లేకపోతే అలాంటి వాళ్ళు బయటికి వెళ్ళి సువార్త సేవలో అన్ని మేమే చేసుకుని కష్టపడలేం కదండి. ఇతర సహవా సహాయం కావాలి. కనుక కొంతమంది ఎంతగా త్యాగం కలిగిన హృదయం కలిగిన వాళ్ళు ఉంటారంటే అంతగా గొప్ప హృదయం కలిగిన వాళ్ళు ఉంటారు. అంటే హృదయాన్ని దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. కాబట్టి మన ఆత్మ సంబంధమైన అనుభవాలలో ప్రతి విషయంలో కూడా మనం ఏం చేస్తున్నాం, ఏమై ఉన్నాం అనేటువంటి విషయాలను మనము మనకుగా మనం జాగ్రత్త చేసుకునే అనుభవాన్ని మనము సంపాదించుకోవటం ఎంతైనా అవసరం. ఒక వాక్యాన్ని మనం గమనిస్తే రాయబడినటువంటి మాట ఏమిటంటే కొలస్సీ పత్రిక. ఈ కొలస్సీ పత్రికలో ఒక మాట చూడండి రాస్తుంది. ఐదవ అధ్యాయం కొలస్సీ మూడవ అధ్యాయం పన్నెండవ వాక్యంలో అక్కడ ఉన్నటువంటి ఒక మాట చూస్తే కొన్ని కొన్ని సంగతులు రాస్తున్నాయి. ఏమని? దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులునైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాళుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులు ప్రియులు అయిన వారికి తగినట్లు, విశ్వాసికి తగినట్లు, భక్తి గల వారికి తగినట్లు, ఆత్మీయులకు తగినట్లు, ఆశీర్వాదానికి వారసులు అయిన అగుటకు తగినట్లు. ఇక్కడ చూస్తే దేవుని చేత ఏర్పరచబడిన వారు పరిశుద్ధులు ప్రియులై ఉంటారు, వారికి తగినట్లు ఏం చేయాలి? మొదట చదువుకున్న మాటలు మరల అక్కడ కనపడుతున్నాయి. జాలిగల మనస్సు, దయాళుత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతమును ధరించుకోవాలి. ధరించుకోవాలి. వస్త్రాన్ని ధరించినట్లుగా ఇలాంటి స్వభావాలను, క్రీస్తు యొక్క సుగుణాలను మనం ధరించిన వారమై ఉండాలని చెప్పి దేవుని యొక్క వాక్యము కోరుకుంటుంది. కనుక ప్రియమైన దేవుని ప్రియులారా, ఈ నాలుగు మాటలు మీ మనసులో దాయగలిగితే, వీటిలో ఒకదాన్నైనా అనుసరించగలిగితే కాలం గడిచే కొలది హృదయంలో ఉన్నటువంటి పలు విధాలైనటువంటి శోధనలే కానీ, బలహీనతలే కానీ, భక్తిహీనతలే కానీ అవన్నీ తొలగిపోయి దీనికి విన్నటువంటి వాక్యానికి తగినట్లుగా దేవుని ఎదుట బ్రతికే ఆ అనుభవాన్ని దేవుడి ద్వారా మనం పొందుకుంటాం. కనుక ఈ మాటలు విన్న మీ హృదయాల్లో ఈ వాక్యాన్ని స్థిరపరచున్నట్లుగా మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. కళ్ళు మూసి నాతో కూడా ప్రార్థనలో ఏకీభవించండి.
ప్రేమాస్వరూపుడమైన దేవా, మీకు స్తోత్రం. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని బలపరచండి, కృపతో నింపండి, ఆశీర్వదించి దీవించండి. ఆత్మీయులకు తగినది ఏదో, ఆత్మీయతకు తగిన వాళ్ళు ఎలా ఉంటారో లేఖనాల్లో నుండి కొద్ది మాటలు ధ్యానించుకునే కృపనిచ్చినందుకు స్తోత్రం. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిలో ఈ మాటలు స్థిరపరచండి. వారి హృదయంలో ఈ మాటలు విత్తనం వలె విత్తబడి అవి ఎదిగి వర్ధిల్లుటకు కృప చూపించమని వేడుకుంటున్నాం. ఏ ఒక్కరూ ఏ ఒక్క విషయంలో తప్పిపోకుండా నమ్మకంగా ప్రభువా విశ్వాసికి తగినట్లుగా, పరిశుద్ధులకు తగినట్లుగా, ఆశీర్వాదానికి వారసులకు తగినట్లుగా, చేసేదంతా ప్రతి ఒక్కటి భక్తి కలిగిన వారికి తగినట్లుగా ఈ సంగతులన్నీ హృదయంలో దృష్టించుకునేందుకు, హృదయంలో దాచుకునేందుకు కృప చూపించండి. మీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ ఘనమైన మీ నామాన్ని మహిమపరచుకోండి. తండ్రి, ఈ మాటలు విన్న వారి వ్యక్తిగత అనుభవంలో ఏ ఏ బలహీనతలు ఉన్నాయో, ఏ విషయంలో వాళ్ళు గెలవలేక, క్రీస్తు ఎదుట నిలవలేక, ఇతరులకు మాదిరిగా ఉండలేక ఉంటున్నారో ఆ బలహీనతలన్నింటిలో నుంచి మీరు విడిపించమని వేడుకుంటున్నాం. కృప చూపించండి, సాక్షి నిలబెట్టి మహిమ పొందండి, వారి అక్కర్లు తీర్చండి, రోగాల్లో నుంచి విడుదల దయచేయండి, మేలు చేసి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రభునామంలో వందనాలు.